మల్లిగాడు, మల్లిగా దా ర్ర మల్లిగాడు ఏమొచ్చింది? మల్లిగా మల్లిగా మల్లిగా. ఇక మల్లిగాడు ఎంతకు ఎంతకు తెగిచ్చిందంటే వీడు ఇక ఉన్నది చూడు. మల్లిగాని కులపిచ్చి చూడాలి ఇప్పుడు మీరు. మల్లిగాని కులపిచ్చిగో
మావాడు మా బండిగా ఉంటాడు.
మావోడు మా బన్నిగాడు ఉంటాడంటే మా కులపోడు అని అర్థం. ఇక వత్తది ఇక మాట చూడు.
లేరా
లేరా
వీళ్ళ బండి నడుపుతారు. ఏర్కొచ్చుకున్న మున్నూరు కాపోడు ఉండాలని
ఏరుకచ్చుకున్నా మున్నూరు కాపోడు ఉండాలని. ఇప్పుడు చెప్తా, ఎందుకు చూపెడతానో చెప్తా. వాడు మా బన్నిగాడు, నా డ్రైవరు, ఏరుకచ్చుకున్నా మున్నూరు కాపోడు ఉండాలని. ఇది నూరి బాగా.
సేపు ఇంటికి పో
ఏ గంగక్క అని నవ్వుతాంది గంగక్క. గంగక్క మున్నూరు కాపులే చూసిన నువ్వు పాడిన పాటలు చూడు, వాళ్ళ కులపిచ్చే. గంగ కూడా మున్నూరు కాపే. అబ్బా ఎంత ఎంత నవ్వుతుంది నాకు.
సేపు ఇంటికి పోతావు కదా
ఇక్కడ వీళ్ళని చూస్తే ఎట్లా ఎట్లా కనబడతాను అంటే కుల ఉన్మాదుల్లాగా కనబడతాను.
గట్లా. ఇప్పుడు కేవీసీ శరణార్థి తెలంగాణ పత్రికకు బ్యూరో శానం.
క్యూ న్యూస్ శనార్థి తెలంగాణకు బ్యూరో చీఫ్ గా ఎవరో పేరు చెప్పిండు. పేరు చెప్పాడంటే ఆడు మనకు మున్నూరు కాపే.
వీళ్ళకి ఈయనకు జర్నలిజం పరిచయం లేదు, వాడు పెద్ద డ్రైవర్ కాదు.
అర్థమైంది కాదురా? వాని దగ్గర ఉండేటోడు ఎవరు జర్నలిస్ట్ కాదు, ఓ రాత రాసేటోడు కాదు, ఓ పేపర్ పట్టినోడు కాదు. అంతకుముందు క్యూ న్యూస్ మేము పాదయాత్ర పోయి వచ్చినాక వీడు చైర్మన్, మల్లిగాడి chairman, one of the director నేను, వన్ ఆఫ్ the director నేను. అక్కడ వచ్చాపడ్డది మల్లిగానికి. డైరెక్టర్గా నేను ఉంటే రాబోయే రోజులలో ఈ చుట్టుపక్కల ఉన్న డెబ్బై ఎనభై మంది పిల్లలు కూడా మాల మాదిగలు. నాకు నమస్తే పెట్టేది కానీ బార్కో గారికి నమస్తే పెట్టకపోయేది. అర్థమైంది వాళ్ళ పాదయాత్రలనే. అక్కడికి కొత్తగా చూడు,
వల్ల ఈ బ్యూరో చీఫ్ చేసిన అంటే మాక్సిమం నా చుట్టూ మానవుడు
మ్యాక్సిమం నా చుట్టూ నావోడే ఉండడానికి ప్రయత్నం చేసిన అంటాడు.
పెట్టుకోవాలని చూసుకుంటా ఉన్నా. అందుకోసమే మీరు
ఆగాగు చెప్తే అబ్బో
కూడా మీ వాడిని గౌరవించుకో, మంచి చెడు మీ వాడే అక్కడికి
మంచో చెడో నీవోడే అక్కడికి వస్తాడు.
ఎక్కడికైనా బయట ఎవరు రాడు.
అర్థమైందా? ఇప్పుడు ఈ బార్కావ్ మాటలు విన్నారు కదా మీరు. ఇక్కడ ఒకటి పొరపడవచ్చు, మంచో చెడో మనోడే అక్కడికి వస్తాడు అన్న మాట మీకు కొంచెం అరే వాడు అన్నది మంచో చెడో మనోడే అక్కడికి వస్తా అంటే నిజం. కులం నా బొచ్చుల కులం ఇట్లా అంటాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప మాట రాస్తాడు కుల నిర్మూలన బుక్కుల. నలుదిక్కులలో ఏ దిక్కుకు వెళ్ళినా దారి కడ్డంగా నిలబడే పెనుభూతం కులం అంటాడు. ఈ దేశానికి అత్యంత ప్రమాదమే కులం అంటాడు. ఈ బాడకావు ఏం చేసిండు? నేను దళితున్నని ఏషం కట్టుకొని తిరిగిండు ఈ బాడకావు. అంటే బాడకావు దళితులది చీకే అన్ని రోజులు చీకినావు, చీకి దళితులది చీకినాక బలపడ్డాక ఇప్పుడు మున్నూరు కాపులది చీకుతా అని పట్టుకొని చీకుతాన్నావురా బాడకావు. మా రక్త మాంసాల మీద, మా శ్రమ మీద, మా చెమట చుక్కల మీద ఎదిగి ఈ రోజు మనోడు మనకైతాడు అంటారు నావరా బాడకావు. నీ పాదయాత్రలో ఒక్క మున్నూరు కాపు ఉన్నారా బాడకావు? చలో తీరా వీడియోలు బయటికి. ఒక్క మున్నూరు కాపైనా నిన్ను నమ్మి నీ పాదయాత్రలు ఉంటే చలో నీ నీ చెప్పు దెబ్బలకుంటా. లేకపోతే ఒక్క మున్నూరు కాపు కనుక నిన్ను నమ్మి నడివి నడిచిన దాఖలాలు ఉన్నాయని చెప్పి చూపెడితే మన పాత టీంని అందరినీ పిలిచి నీ చెప్పు దెబ్బలకుంటా Chiluka Praveen. లేకపోతే బాడకావు నువ్వు ఇక్కడ కిచ్చ కిచ్చ నవ్వేటోళ్ళు, ఆ కిందున్నోళ్ళు అందరు చెప్పు దెబ్బలకు ఉండాలి. మీరు మా దళితుల రక్తం రా ఈరోజు నువ్వు తాగింది, మా బీసీ బిడ్డలు ఇద్దరు రక్తం రా నువ్వు తాగింది. ఒక బాపనైనా కూడా నడిచిండ్రా మన పాదయాత్రలా. ఇంతమందిని మా శ్రమ ఓడ్చి, మా కష్టం ఓడ్చి, మా ఉద్యోగాలను త్యజించి ఒక కొత్త రాజకీయాన్ని తెద్దామని పాదయాత్ర చేస్తే బాడకవు ఇప్పుడు ఈ కథలారని. ఇదే మాట పాదయాత్రకు బయలుదేరినప్పుడు నేను మున్నూరు కాపుల కోసమే పోతున్నా. మళ్ళీ ఇప్పుడు మీరు చూడండి, నేను నాకు ఒక పెద్దన్న, ఒక మున్నూరు కాపన్న ఒక పెద్ద ఆయన నాకు చాలా మంచి స్నేహితుడు ప్రవీణ్. వాడు మున్నూరు కాపులను రెచ్చగొడుతుంది కానీ వానికి మున్నూరు కాపుల మీద అస్సలే ప్రేమ ఉండేది ప్రవీణ్ అన్నాడు. వంద శాతం వీడు ఈ బాడకావు గాడు మున్నూరు కాపులు అంటే వీనికి అస్సలే ప్రేమ లేదు. ఎందుకు తెలుసా? పైసలు ఉన్నోని లోపల వేసుకుంటాడు, పైసలు లేనోని బయటికి నెట్టేస్తాడు. ఈ ఇప్పుడు ఇంకా అన్నాడు చూడు,
మావాడు మా బండిగా.
ఇక్కడ ఒక మాట అంటాడు మీరు చూడు.
ఇప్పుడు చేయూతి సలాంతి తెలంగాణ
ఆ పత్రిక హెడ్ ఒక పేరు చెప్పిండు కదా, వాడు అంటాడు కదా, నేను అక్కడ ఉన్నా డైరెక్టర్ ఉన్నప్పుడు వీడు వీడు వచ్చింది బక్కోడు బక్క మొత్తం శవం లెక్కనే ఉంటాడు వీడు. నేను ఇంటర్వ్యూకి పోతే Chiluka Praveen నీది ఏ కులం అని అడిగిండు అని అన్నాడు. కులం వట్టిగానే అడిగినావా అని నేను వాడు అచ్చలు అచ్చలే చెప్పిండు కదా. నేను మన మల్లిగానికి చాలా దగ్గర అన్నాడు. నేను అనుకుంటాను వాని రక్త సంబంధికుడేమో అనుకుంటానా, లేకపోతే వాని కుటుంబ సభ్యుడేమో, లేకపోతే వాని బంధువేమో అనుకుంటానా. పేరు చెప్తాను కానీ ఎట్లెట్లా బంధుత్వం అనేది చెప్తలేడు. ఆహా, వీడు పదే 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 నేను ఇట్లా అంటాను అనుకొని మీరు ఏం కులం అన్నీ అన్న. అప్పుడు మేము పటేల్ అన్నా. బాడకావు, నువ్వు నువ్వు పటేల్ అని చెప్పలేక మున్నూరు కాపులు అని చెప్పలేక నాకు దగ్గర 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 అంటాను, అందుకు నిన్ను కులం అడిగిన. వీడు ఏమంటాడు అయితే ఒకసారి Chiluka Praveen నన్ను ఏ కులం అని అడిగినాను. మరి మల్లిగానికి నువ్వు తొడ తొడబుట్టినవా, వాని మేనబామ్మారిదివా, లేకపోతే ఎట్లా చుట్టమైనవరా నువ్వు? వీడు వీడు చెప్తా అన్నట్టు. ఆ రోజు కొంతమందిని పోగేసి ఆ చెప్పురు మీరు ఇట్లా చెప్పురు అంటే చిలుక ప్రవీణ్కి ఎంత కులపిచ్చా అంటే అన్న, నా బొచ్చు కూడా పట్టించుకోను నేను కులాన్ని. ఇంత ధైర్యంగా అంటావురా, నేను బొచ్చు కూడా కులాన్ని పట్టించుకోను రా, అసలే పట్టించుకోను. ఇంత ధైర్యం ఉంటే అనరా నువ్వు, కులపిచ్చి నాకున్నదా నీకున్నదా అనరా బాడకవు. Chiluka Praveen వంద శాతం అంబేద్కర్ వారసుడు రా. కుల నిర్మూలన కోసం పాటుపడతాం మేము. కులమే అతిపెద్ద ప్రమాదం రా. ఒకవేళ కులం గొప్పదని మీరు అంటాను కదా, Chiluka Praveen కులానికి బొచ్చడి జనాభా ఉన్నది, యాభై లక్షల పైన ఉన్నది. ఒక్కడు కూడా ఒక్క రూపాయి తెచ్చేయాలి నాకు ఇప్పటి వరకు. ఎట్లా కులం గొప్పది అవుతుంది? Chiluka Praveen మీద దాడి జరిగింది, నా కులం కూడా ఒక్కడు రాలే, ఎట్లా గొప్పడు అవుతాడు? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సమాజంలో సమాజం అంటే ప్రేమ ఉన్నోళ్ళు తప్పించి వచ్చి మనకు అండగా నిలబడతారు తప్పించి కులమోడు ఎప్పుడు అండగా నిలబడడు. అసలు కులం అనేదే ప్రమాదం. కులాన్ని నిన్ను నమ్మను, కులాన్ని నేను ఎంకరేజ్ చేయను. నా కులమోళ్ళలో చెడ్డోడు ఉంటే తన్ని తరిమేస్తా, నా కులమోళ్ళలో మంచోడు ఉంటేనే పక్కన పెట్టుకుంటా. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతం, అది కుల నిర్మూలన సిద్ధాంతం. ఈ బాలకావు ఏం చెప్తాడు, ఎదిగే కాడికి ఎదిగిండు, మా మా రక్త మాంసాల మీద ఎదిగిండు, కోట్లు సంపాదించిండు, డబ్బులు సంపాదించిండు, వాహనాలు సంపాదించిండు, సర్వం సంపాదించిండు. ఇప్పుడు కులం అంటాండి. గొల్లులను ఎంత అవమానించిండో తెలుసు నాకు, ముదిరాజు బిడ్డలను ఎంత అవమానించిండో తెలుసు మాకు. వీన్ని ఫాలో అయ్యే ఎవడైనా ఇక మీ చెప్పుల దండలు మీరే మెడలు వేసుకోర్రా, వానికి ఎంత కులపిచ్చున్నదో అర్థం చేసుకోరు వానికి. ఇప్పుడు వాని ఛానలు మున్నూరు కాపులు చూస్తేనే వాని ఛానల్ నడుతుందా? దయచేసి మిత్రులారా, వాని ఛానల్ చూసే మిత్రులు ఎవరైనా ఇక చూడకండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి దాన్ని. గింత కులపిచ్చి బాడకాలను మనం మొయ్యల్లా? వీడు ఈ సమాజానికి ఏం సందేశం ఇస్తాడు వీడు? చలో, ఎంతమంది పేద మున్నూరు కాపులను బాగు చేసిన చెప్పురా. ఒక రెండు మూడు వందల కోట్లు ఉన్నాయి నీ దగ్గర. ఎంతమంది పేద మున్నూరు కాపులకు ఒక్క ఇల్లు కట్టించినావు చెప్పు.
డబ్బులున్న మున్నూరు కాపులను రెచ్చగొట్టాలి, జేబులో పైసలు వేసుకోవాలి. ఇట్లా పిచ్చి తల్లి నవ్వినట్టు నవ్వితే ఈ పిచ్చి తల్లి పోయి పాటలు పాడుకుంటే ఇంకా పది మంది చెప్తే వాడు అని చెప్తే వారి నీకు రోజు వస్తుందిరా. ఓ రోజు వచ్చినప్పుడు ఈ తెలంగాణ ప్రజలు నిన్నెట్లా బుద్ధి చెప్పాలో, ఎట్లా తన్ని ఇడిచిపెట్టాలో. ఇది పక్కన పెడితే మిత్రులారా, ఇంకో ఇక మాకు చేసిండు వీడు.